నోట మాట రావట్లేదు. ఈ వెండితెర మాట్లాడితే, ఈ సిల్వర్ సింగ్ మాట్లాడితే ఏం మాట్లాడుతుంది నువ్వు ఊహిస్తే, ఇలాంటి అద్భుతాన్ని నా మీద ఆవిష్కరిస్తానని ఈ జన్మలో అనుకోలేదు అనుకుంటుంది అన్నట్టు వినిపిస్తుంది. ఇదే భరించలేకపోతే ఏప్రిల్ 28 భరించాలంటే ఇంకెన్ని తెరలు కావాలి, ఎన్ని స్క్రీన్లు కావాలి, దీనికి బలం కావాలి. Hats off Rajamouli, Rajamouli and your team. ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్స్ కానీ పనిచేసిన బాడీ కాడ నుంచి మీ అందరూ ఎంతో అదృష్టవంతులు. నిజంగా ఒక అద్భుతాన్ని ఆవిష్కరించారు. ట్రైలర్లోనే ఇట్లా ఉంటే ఇది నెల రోజులు ఎలా ఓపిక పట్టు ఉంటారో నాకు అర్థమవుతుంది. నేను మటుకు అయితే రోజు ఒక 10 సార్లు చూస్తాను.
అండ్ ఎంతకన్నా అందుకే మాటలు లేవని చెప్తున్నాను కదా, ఇది నిజంగా మనసులో నుంచి వచ్చిన మాట. ఇది మా అల్లుడు ప్రొడ్యూస్ చేసిన రాజమౌళి, మేమందరం ఒక కుటుంబం. అండ్ దృశ్యం ఎంత అద్భుతంగా ఉందో, శబ్దం ఇంకా చెప్పడానికి వీల్లేదు మా కీరవాణి. And we all wait for the great and grand world release. All the best. Saaho Saaho Re Baahubali.
అందరికీ నమస్కారం అండి. సినిమా రిలీజ్ అవ్వడం అనేది వాన పడ్డం లాంటిది అయితే, ట్రైలర్ అనేది ఉరుము లాంటిది. ఉరుము న్యాచురల్గానే గంభీరంగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంది ఉరుము గంభీరంగా ఉన్నందుకు. బట్ నాలాంటి వాళ్ళకి మాత్రం పనిచేసే వాళ్ళకి వానలో తడిసినప్పుడు కానీ నిజమైన రిలీఫ్ రాదు. త్వరలో తడుస్తామని, ఆ వానలో మనందరం కూడా తడిసి ఆనందిస్తామని ఆశిస్తున్నాను. Thank you.
Good morning everyone అండి. It's the last 5 years, it's been a long journey, and this is the starting of the for the conclusion. Telugu కొంచెం <laughs> so అందరూ I hope all of you like the trailer and hope that you enjoy the film also. Thank you.
అంటే నేను చెప్పేవాడిని, మీరు కదరా మేమే వెయిటింగ్ సినిమా చేస్తా. ఇంక ఇలాంటి అద్భుతం చూసిన తర్వాత ఈ వన్ మంత్ కూడా ఇంకొక మాకేదో గండం కింద గడుస్తుంది. We are also waiting, sir.
నమస్కారం అండి. ఇందాక రాఘవేంద్ర గారు నాకు నిజంగా మాట్లాడలేదు, ఎందుకంటే 5 ఏళ్ళు అంటే ఒక నటుడుగా నాకు 7 ఏళ్ళు అంటే 5 ఏళ్ళు ఇక్కడే అయిపోయింది. మాహిష్మతి లాంటి మా గొప్ప సామ్రాజ్యాన్ని మీరు ఏప్రిల్లో చూడబోతున్నారు. Please, I hope all of you enjoy yourselves, enjoy and experience this great kingdom like we all did. And thank you, sir, for making me part of your vision. Thank you very much.
Trailer ఎలా ఉంటే పిక్చర్ ఎలా ఉంటుందో ఊహించుకోండి. అండ్ మీ ఊహలకు అందకుండా అందనంత వరకు లెవెల్కి తీసుకెళ్లాలని మా టీం అంతా ప్రయత్నించామండి. సో అది మీ ఊహించిన దానికంటే చాలా అద్భుతంగా ఉంటుంది అనుకుంటున్నాను. Thank you.
Hi, good morning. Trailer చాలా ఎక్సైటింగ్ ఉంది. హోప్ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాం. అండ్ thank you Rajamouli గారు for making us part of it. 5 years ఉన్నందుకు ఇంత సెకండ్ కూడా ఇప్పుడు ఈ ట్రైలర్ చూడగానే మొత్తం బాగా అన్ని మర్చిపోయాం. So thanks, Raj, thanks for the whole team. Thank you.
At this moment, I think the fans will be in the euphoria of watching the trailer. But as the euphoria dies down, as we have been telling, we introduce the characters. We just introduce the characters. We just gave them what the characterizations are about. And in the conclusion, we are going to see the drama between them. That's the main thing that we are going to see. The Bahubali franchise, the war is a part and parcel of Bahubali franchise. Is no, I'm not at all bothered. ఎందుకంటే మనం సినిమా చూసినప్పుడు ఫస్ట్ హాఫ్ చూస్తే సెకండ్ హాఫ్ ఏంటో గెస్ చేస్తూ ఉంటాం.
యాక్చువల్గా ఇంకా మూవీ బఫ్స్ అయితే సినిమా స్టార్ట్ అయిన within 10-20 minutes they will be guessing what the second part is going to be. Some of them are right, some of them are wrong. It doesn't matter. It is what matters is important విషయం ఏంటంటే దాన్ని ఎంత ఇంట్రెస్టింగ్ గా చెప్తున్నాను. మన for example epics like Mahabharatam, Ramayanam లాంటి సినిమాలు తీస్తే మా కథ ఏంటో తెలుసు, but still we want see the drama. ఎంత అందంగా చెప్పామన్నది important. And most of the theories ఇప్పటివరకు నేను చూసిన దాంట్లో most of them are wrong, and few are little bit here close here and there. But ఒకవేళ అందరికీ కూడా ఎగ్జాక్ట్ గా గెస్ చేసినా సరే not worried about it. ఆ పాయింట్ ఎలా రీచ్ అవుతాం అన్నది more important. Second thing, as I said, నాకు డైరెక్ట్ గా ఎప్పుడు నాకు ముందుకు వెనక్కి వెళ్తూ ఉంటాను. ట్రైలర్ కట్ చేసినప్పుడు కూడా కొంచెం టెన్షన్ ఉంటుంది అటు ఇటు వెళ్ళినప్పుడు. But when I see it as a whole, once the BGM comes, once పెద్ద బీజిఎం వచ్చిన తర్వాత నా ఎక్స్పెక్టేషన్ లెవెల్ కన్నా ఎక్కడికో దాటేసి వెళ్ళిపోయింది. He gives an extra tweak, extra twist. దానికి లైన్ దాటేసి పైకి వెళ్ళాల్సిన twist he will give it. So I'm more than happy about it.
Amarendra బాహుబలికి కొంచెం ఎక్కువ కష్టపడ్డాను శివుడి కంట.
చాలా తక్కువ అండి. చాలా సార్లు ఇదే ప్రశ్నకి సమాధానం చెప్పాను. ఫస్ట్ బాహుబలి కథ సినిమా అయిపోయిన తర్వాత బాహుబలి పార్ట్ 2 తీయడం కాదండి, ఒక సింగిల్ స్టోరీ బిగినింగ్ నుంచి ఎండ్ వరకు ఒక సింగిల్ స్టోరీ. ఒక సినిమాలో దాన్ని మొత్తం తీయలేకపోతుంది కాబట్టి రెండు పార్ట్ల కింద విడదీసాం. సో మొత్తం అంతా ఒకటే కదా. బట్ బాహుబలి పార్ట్ 1 రిలీజ్ అయిన తర్వాత దానికి కొంచెం యూఫోరియా అది ఇది చూసి ఇంకా యాక్షన్ సీక్వెన్సెస్ లో కొంచెం ట్వీకింగ్ కొంచెం ఎక్కువ పెట్టడం, అక్కడ కొంచెం ఇంకా డ్రామాటిక్ గా చేయడం, అలాంటి చిన్న చిన్న ఇది ఉంది తప్ప బేసిక్ స్టోరీలో అయితే ఎటువంటి మార్పులు లేవండి. యాజ్ it is first ఏదైతే అనుకున్నామో చివరి వరకు అదే. ఇన్ఫాక్ట్ ఒక 20-30% ముందు షూట్ చేశాను కూడా, ఇంకా ఫస్ట్ పార్ట్ రిలీజ్ అవ్వక ముందు. మాహిష్మతికి మార్పులు ఏమి లేవంటే, మాహిష్మతి అనేది చాలా పెద్ద రాజ్యం. మన ఫస్ట్ పార్ట్ లో చూపించినప్పుడు మాహిష్మతిలో కొంత పార్ట్ చూసాం. సెకండ్ పార్ట్ వచ్చేసరికి ఇంకా మిగతా భాగాలు కూడా చూస్తున్నాం. So it is first part లో మనం చూసిన తక్కువ, సెకండ్ పార్ట్ లో ఇంకా ఎక్కువ చూస్తున్నాం. ఒక క్లైమాక్స్ చేసేసరికి మొత్తం ఓపిక అంతా అయిపోయింది అండి. నాలుగు క్లైమాక్స్ షూట్ చేసే ఓపిక లేదు. స్టోరీ డిస్కషన్ అప్పుడు 1.25 లక్ష పాయింట్ అనుకుంటాం అండి. బట్ వన్స్ షూటింగ్ వెళ్ళకముందే మొత్తం పాయింట్ అన్ని లాక్ అయిపోతాయి. నాలుగు లక్షలు షూట్ చేసి అంత ఇది లేదండి. This is piracy is a different issue and leakage is a different issue. Both are not the same. And this particular leak is some bug in the Facebook. This thing we are still trying to sort out why it happened. It is very irritating, but it is not something we can blame someone without knowing anything about it. So.
It's online now. We launched it. We are supposed to launch it at 5 p.m. So we planned so many things around it, but unfortunately we launched it earlier. But I think it's good news for the fans rather than being bad news. Tricks of the trade అంటారు కదండి. డైరెక్టర్ గా మనం కథలన్నీ చెప్పేటప్పుడు మాస్ పల్స్ కూడా కొంచెం తెలుసున్న డైరెక్టర్ ఏం చేస్తారంటే తెలియకుండా ఆడియన్స్ ని రేకెత్తించి పెడతారండి. అంటే ఫస్ట్ పార్ట్ లో శివుడు తాలూ క్యారెక్టరైజేషన్ చూపించడానికి అమ్మ కోసం శివలింగాన్ని ఎత్తుకొని వాటర్ నుంచి నడిచి జంప్ చేసి వెళ్ళి అంత బలవంతుడిగా చూపించామండి. ఆ బలాల దేవుడు చూపించినప్పుడు ఉత్తి చేతులతో దున్నపోతు ఫైట్ చేసే అంత బలమైన చూపించాం. సో వాళ్ళిద్దరూ రైవల్స్ అని తెలుసు. సో అది రేకెత్తించి పెట్టడం అంటే అలాంటి బలవంతుడు ఎలాంటి బలవంతుడు ఇద్దరు కొట్టుకుంటే ఎలా ఉంటది అన్నది తెలుగు ఆడియన్స్ రేకెత్తించుంటుంది. దాన్ని క్లైమాక్స్ కి పెట్టాం. సో పీక్ అన్నిటికంటే జనాలు ఏదైతే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారో దాన్ని క్లైమాక్స్ పెట్టామండి. So the peak, the Everest peak cinema, Baahubali cinema Everest peak ఏదైతే ఉంటుందో అది క్లైమాక్స్ లో భల్లాల దేవుడు మహేంద్ర బాహుబలి మధ్యన ఫైట్ లో ఉంటుంది. ఏదైతే ఉన్నాయో బాహుబలి కానీ, భల్లాల దేవుడు కానీ, శివగామి కానీ, కట్టప్ప కానీ, విజయ దేవుడు కానీ, దేవసేన, అన్ని characters very very powerful characters అండి. అందరూ కూడా వాళ్ళు నమ్మిన సిద్ధాంతాన్ని, వాళ్ళు నమ్మిన ఫిలాసఫీని చాలా స్ట్రాంగ్ గా పాటిస్తూ ఉంటారు. సో అంత స్ట్రాంగ్ క్యారెక్టర్స్ ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య, వాళ్ళ మధ్యన ఆ క్యారెక్టర్స్ మధ్యన రిలేషన్షిప్ కూడా అంత స్ట్రాంగ్ ఉంటాయి, లవ్ కానీ హేట్ కానీ ఏదైనా. So Devasena characterization will be very strong అండి. ఆడవాళ్ళందరికీ కూడా చాలా చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను. The biggest thing is అది ఒక సింగిల్ లైన్ సెంటెన్స్ కాదండి. ఓకే, ఇలా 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 ఎందుకని చంపేసాడు అన్నంత is not simple answer. Simple answer అయితే ఇన్ని రోజులు దాని మీద యూఫోరియా కూడా అలా మెయింటైన్ అవుతుంది. It's complicated sequence that comes to that point. So నాకు తెలిసి సినిమా స్టార్ట్ అయిన తర్వాత జనాలు అసలు అందులో లింగ వైపు చూస్తూ ఉంటారు కానీ దీని క్వశ్చన్కి ఆన్సర్ ఎప్పుడు వస్తుందని చూడరండి. నాకు తెలిసి ఆ క్వశ్చన్ కి అంతా థియేటర్ కి ఆడియన్స్ రప్పించడం వరకే నేను అనుకుంటున్నాను. బట్ ఒకసారి థియేటర్లోకి వచ్చిన తర్వాత జనాలు they will be ఆ క్యారెక్టర్స్ తో పాటు ఆ ప్రపంచంలోకి వెళ్ళిపోతారని అనుకుంటున్నాను. It is ఒక సింగిల్ సెంటెన్స్ ఆన్సర్ కాదు అది. సింగిల్ సెంటెన్స్ ఆన్సర్ కాదు అది. It's build up to that point. And ఆ పాయింట్ వచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ స్టెప్ కోసం ఇంకా ఎక్కువ ఎదురు చూస్తూ ఉంటారండి. స్క్రీన్ ప్లేలో అలాగా రాయడం జరిగింది. Back and forth is one thing, but as an emotion wise గా చూసుకుంటే ఆ పాయింట్ వచ్చే వరకు జనాలు చాలా ఎక్సైటెడ్ గా చాలా ఇది బిల్డప్ అవుతూ ఉంటది. ఆ పాయింట్ నుంచి ఇంకొక రెండు స్టెప్లు పైకి వెళ్తుందని అనే విధంగా స్క్రీన్ ప్లే రాయడం జరిగింది.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. రాజమౌళి గారు మీ ఇద్దరు ఎప్పుడు మాట్లాడుకున్నాం, డార్లింగ్ మీరు అన్ని టాప్, కొంచెం రొమాన్స్ కొంచెం చేస్తే ఇంకా బాగుంటుందని ఒక 10 years మా ఇద్దరికి డిస్కషన్ ఉండేది.
ఒక షార్ట్ తీసారాయన, డార్లింగ్ మీకు అసలు ఫాల్స్, ఇది వీక్నెస్, ఇది ప్రాబ్లం అంటే లేదు మీకు, అన్నింటిలో మీరు టాప్ అనిపించి రాజమౌళి ఒక 100 టైమ్స్ చెప్పాను. ఒక షార్ట్ అలా తీశారు. అది I think రాజమౌళికి అసలు ఏ వీక్ పాయింట్స్ ఏం లేవు.
అది చూస్తే సాంగ్ తీసేవాళ్ళు ఉన్నారు కనిపిస్తుంది. సార్ క్లియర్ గా చూడండి ఆ ఫోటో. అది అమ్మాయి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది, నేను పని చేస్తూ ఉంటాను, చాలా సిన్సియర్ మనిషి.
బాహుబలి సినిమా కాదండి, పౌరాణికాలు కానీ, జానపదాలు కానీ, హిస్టారికల్స్ కానీ, చారిత్రాత్మక సినిమాలు కానీ చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం. కథలు అంటే సినిమాలు అంటే కథలు అంటే బాగా ఇష్టం. ఆ కామిక్స్ అయినా, నవల్స్ అయినా, ఆ సినిమాలైనా చిన్నప్పటి నుంచి బాగా ఎక్కువ చూడటం. సో ఇన్స్పిరేషన్ అనేది ఒక సింగిల్ పాయింట్ కాదండి, చూసిన ప్రతి సినిమా కూడా ఇన్స్పిరేషనే. బట్ చాలా పెద్ద లెవెల్లో తీయాలి, చాలా పెద్ద లెవెల్లో తీయాలని కోరిక అయితే ఉంది. బట్ ఫస్టే ఇలాంటి కథ చేస్తే ప్రొడ్యూసర్ బయటకు పోమంటారు కదా. సో ముందు చిన్న చిన్న సినిమాలు చేసుకుంటూ కొంచెం సక్సెస్ వచ్చిన తర్వాత, మార్కెట్లో వాల్యూ పెరిగిన తర్వాత, డిస్ట్రిబ్యూటర్స్కి ప్రొడ్యూసర్స్కి నమ్మకం వచ్చిన తర్వాత ఇలాంటిది అటెంప్ట్ చేశామండి. సో నేను రాసి నేనే కాదు, నాకు తెలిసి భారతదేశంలో ఎవరైనా సరే ఏ కథ ఏ సినిమా తీసినా సరే ఇన్స్పిరేషన్ మహాభారతం రామాయణంలో ఉంటుందండి. అది లేకుండా ఇంపాసిబుల్ అసలు, మన నరనరాల్లో నాకు ఎక్కేసింది అది. సో ఆ ఇన్స్పిరేషన్ అయితే 100% ఉంటుందండి. అసలు ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా గురించి ఆలోచించుకోవడం అనుకుంటున్నాను. 2 నెలలు ఏదైనా హాలిడేకి వెళ్ళిపోయి ఏమి బుర్రలోంచి అంత మైండ్లోంచి అంత తీసేసి అని అనుకుంటున్నాను అండి. బట్ ఎలాంటి సినిమాలో తీస్తానో తెలియదు కానీ నెక్స్ట్ సినిమాలో మాత్రం ఆ చివరి కూర్చున్నాడు ఒక ఆయన, కమల్ కమన్ అని చెప్పి, విజువల్ ఎఫెక్ట్స్ సూపర్వైజర్. ఆయనతో పని లేకుండా, విజువల్ ఎఫెక్ట్స్ తో పని లేకుండా సినిమా తీయాలని అనుకుంటున్నాను. గొప్పగా రావడానికి కష్టపడ్డారని. యాక్చువల్గా సినిమానే కాదండి, ఎవరైనా సరే ఒక మనిషి అయినా, ఒక సినిమా అయినా, ఒక ఈవెంట్ అయినా చాలా ఒక శిఖరం స్థాయికి వెళ్ళాలంటే దానికి అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ప్రోద్బలం ఉంటే తప్ప, అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఇది నాది అనుకుంటే తప్ప జరగదండి. బాహుబలి సినిమాకి పెద్ద అదృష్టం యాక్టర్లు, టెక్నీషియన్స్ అందరూ కూడా ఇది నా సినిమా, నా కెరీర్లో ఇది మైలురాయిగా నిలిచిపోయే సినిమా అని చెప్పి అందరూ దానికి అంత ఎఫర్ట్ పెట్టి చేయడం అనేది that's one reason. So అన్ని ఎఫర్ట్స్ అన్ని ఇండస్ట్రీలో కానీ, బయట కానీ, మీడియాలో కానీ, మా టీంలో కానీ అందరూ కూడా ఈ సినిమా గొప్ప సినిమా, ఈ తెలుగు సినిమా ఎక్కడికో తీసుకెళ్తుంది అనే నమ్మకం ఆ దీవెనలో ఉండబట్టి నాకు తెలిసి బాహుబలి అనే ఫ్రాంచైజ్ అంత పైకి ఎదిగింది అనుకుంటున్నాను.
ఈ సినిమాలో నువ్వే బాగోదు.
అంటే ఈ సినిమా చూసిన తర్వాత గ్యారంటీ ఎవరు పిల్లలండి, మళ్ళీ ఎక్కడ మళ్ళీ స్టార్ట్ చేస్తా ఫస్ట్ నుంచి. Thank you.
First part లో ఎమోషనల్ పార్ట్ కంపారిటివ్ గా విజువల్ వండర్ తో కంపారిజన్ చేసుకుంటే ఎమోషన్ పార్ట్ తక్కువ అండి, విజువల్ గ్రాండియర్ ఎక్కువ ఫస్ట్ పార్ట్ లో ఇన్ కంపారిజన్. సెకండ్ పార్ట్ లో రెండు కూడా ఈక్వల్ గా ఉంటాయండి. ఎమోషన్ కానీ విజువల్ కానీ నువ్వా నేను అన్నట్టు పోటీ పడతాయి. ఇంకా ఇంకా ఆనందంగా చూపించాను.
Anushka ఈ మధ్యలో ట్రైలర్ లో రెండు షార్ట్స్ ఉంటాయండి. So that gives an idea Anushka ఎలా ఉండబోతుంది అన్న దానికి ఒక, అంటే విజువల్ గా అందానికి చూసుకుంటే Anushka ఎలా ఉండబోతుందో ఆ రెండు షార్ట్స్ బట్టి తెలుస్తుంది. But as a characterization she will be much more very very strong.
Rajamouli గారు, ఫస్ట్ పార్ట్ రిలీజ్కి ముందు, ఇప్పుడు రిలీజ్కి ముందు.
ఆ ఫస్ట్ పార్ట్ రిలీజ్ ముందు ఉన్న టెన్షన్ నా జీవితంలో ఎప్పుడు అనిపించలేదండి. అది ఆయన అసలు అంటే కంపారిజన్ కూడా లేదు, లోయర్ కంపారిజన్ కూడా లేదు అప్పుడున్న tension, because so much was at stake and we are experimenting so much. ఇంతకుముందు వెళ్ళిన టెరిటరీస్ లోకి లైఫ్ జాకెట్ లేకుండా సముద్రంలో ఉరికేసినట్టు, పారాషూట్ లేకుండా సముద్రం ఆకాశం ప్లేన్ లో ఉరికేసినట్టు ఉరికేసాం. అప్పుడున్న టెన్షన్ is చాలా చాలా హై అండి. అది నా జీవితంలో అంత టెన్షన్ అసలు సినిమాతో కాదు దేనికి ఫీల్ అవ్వలేదు. సో ఈ సినిమాకి వచ్చేసరికి టెన్షన్ పాయింట్ చాలా తక్కువ అండి. జనరల్ గా ఏ సినిమా రిలీజ్ అయినప్పుడు, రిలీజ్ అప్పుడైనా అందులో పనిచేసినప్పుడు కొంచెం టెన్షన్ ఉంటుంది. ఆ టెన్షన్ తప్పితే మోర్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి టెన్షన్.